Kalyan పడాలని నువ్వెందుకు support చేస్తున్నావు? నీకేం పని? మీ జిల్లా వాడనా, మీ ఊరోడనా? తను గెలిచినా గెలవకపోయినా సరే ఆల్రెడీ తను గెలిచిన ఫీలింగ్ లోనే నేను ఉంటాను. నేను ఎందుకు ఆ అబ్బాయి గెలవాలని ఎంతగా కోరుకుంటున్నానంటే, అసలు ఎవరండి కళ్యాణ్ పడాలా? ఎవరు చెప్పండి? ఎవరికైనా తెలుసా కళ్యాణ్ పడాల అనే వ్యక్తి అగ్ని పరీక్ష షోకి రాకముందు ఎవరికైనా తెలుసా అసలు? 100 మంది ఫాలోవర్స్ తో ఉన్న కళ్యాణ్ పడాల ఈ రోజు ఆల్మోస్ట్ 3 lakhs కి దగ్గరలో ఉన్నాడు. ఇదంతా కూడా ఒకవేళ కళ్యాణ్ పడాల హౌస్ లో కన్నింగ్ గేమ్స్ ఆడినా, ఫేక్ గేమ్స్ ఆడినా, ఫేక్ బాండ్స్ పెట్టుకున్నా, మీరన్న పులిహోరానే కంటిన్యూ చేస్తున్నా తనకు వస్తారా చెప్పండి? ఎందుకు ఇంతమంది support చేస్తున్నారు కళ్యాణ్ పడాలని? అసలు మనిషి అనేవాడు తప్పులే చేయడా ఏంటి? ఏ మనిషి అయినా సరే, నేనైనా సరే, నువ్వైనా సరే, ఎవరైనా సరే మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటాం. తర్వాత మనకు తెలిసినప్పుడు వాటిని మార్చుకోవాలి. కళ్యాణ్ పడాల కూడా అదే చేశాడు అనేది నా ఫీలింగ్. సో కళ్యాణ్ పడాల పులిహోర కలిపాడు, కళ్యాణ్ పడాల క్యారెక్టర్ బ్యాడ్. గెలవడానికి ట్రై చేయాలబ్బా, కానీ ఇలా కావాలనే ఒక మనిషి క్యారెక్టర్ ని దిగజార్చడానికి చూస్తే మాత్రం మీరు ఎంత లాగాలని చూస్తే వాళ్ళు అంత పైకి వెళ్తారు, కళ్యాణ్ పడాల అంత పైకి వెళ్తాడు అనేది నా ఉద్దేశం.